పైన ఉన్నది. తప్పకుండా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలి అనేటువంటి అది మా వాదన సార్.
Right, one second. Yeah Aravind garu, one second, I will come back to you. మీరు వెంకట్ గారు congress party నాయకులు మనతో పాటు ఉన్నారు. హామీలన్నీ నెరవేర్చాలి, 100 రోజుల సమయం ఉంది, 100 రోజుల్లో మీరు ఎంతవరకు చేయగలుగుతారు ఏంటి అన్న టాస్క్ ఉంది sir. First of all congratulations, రేపు ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నారు, ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
Thank you, thank you, thank you sir, thank you sir.
బట్ చేసే క్రమంలో అటు భారతీయ జనతా పార్టీ నుంచి వస్తున్నటువంటి విమర్శలే కానీ, ఇటు టీఆర్ఎస్ పార్టీ నుంచి వినిపిస్తున్నటువంటి సెంటిమెంటే కానీ, సో వీటన్నిటిని బేస్ చేసుకొని ప్రమాణ స్వీకారం తర్వాత నుంచి ఒక యాక్షన్ ప్లాన్ ప్రతిపక్షాలు సిద్ధమవుతున్నాయి, ఏం చెప్తారు?
ముందుగా శ్రీకాంత్ గారు మీకు నమస్కారం, ప్యానల్లో ఉన్న పెద్దలకు నమస్కారం. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా ఒక చెప్పదలుచుకున్నాం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ గందరగోళం అంటున్నారు, దాంతోపాటు అభిప్రాయ సేకరణ ఏదో అంటున్నారు. ఇక్కడ ఇది గందరగోళానికి ఒక ఇండికేషన్గా కాకుండా ఒక ప్రజా అభిప్రాయ అంటే సేకరణ అంటే అభిప్రాయం అంటే ఏంటి, మనం డెమోక్రసీలో దానికి పెద్ద స్పేస్ ఉంటుంది. అంటే ఒక దళిత నాయకులు కూడా నాకు సీఎం కావాలని అడిగే హక్కు ఉంది, దాంతోపాటు ఒక బీసీ నాయకుడు నా కమ్యూనిటీ తరఫున నేను రిప్రజెంట్ చేస్తా నాకు ఒక అడిగే హక్కు ఉంది. అంటే ఇలా ప్రతి ఒక్కళ్ళు నాకు కావాలని అడగడం అంటే ఆటోమేటిక్గా ఏంది, డెమోక్రసీలో వాళ్ళ స్పేస్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నట్టు.
అవును.
కేసీఆర్ గారి దగ్గర పోయి ఏ నాయకుడైనా భారీ మెజార్టీతో గెలిచొచ్చి కూడా నేను సీఎం అవుతా సార్ అని చెప్పి అడిగే ఛాన్స్ ఉంటుందా? ఒక్కసారి ఆ మాట అంటే మళ్ళీ తిరిగి అక్కడ ఆయన ఓడగొట్టి మళ్ళీ ఇంట్లో కూర్చోబెట్టే ఒక నైజం ఉంటుంది. ఇక్కడ అరవింద్ అన్న ఏమంటున్నారంటే కారుకి స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, కారు స్పీడ్ బ్రేకర్లు ఉండడం కాదు, కారు డైవర్ట్ పోయి డైవర్ట్ తీసుకొని డైరెక్ట్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయింది. ఇక రావాలంటే చాలా టైం పడుతుంది, ఎందుకంటే తెలంగాణ ప్రజలు అలాంటి తీర్పే ఇచ్చారు. మీరు అంటే బొక్కలు పెట్టి లుకలుకలు చేసే ప్రయత్నం చేస్తారని తెలిసే క్లియర్ కట్ మెజార్టీ ఇచ్చారు congress party కి. వాళ్ళు ఏమని విమర్శించారు, సీల్డ్ కవర్ ముఖ్యమంత్రి అన్నారు, ఢిల్లీకి పోయి ప్రతిదీ నిర్ణయం తీసుకోవాలన్నారు, కింది పైన చేస్తున్నారు, పైన కింది చేస్తున్నారు. ఏదైనా సరే స్పష్టమైన మెజార్టీ ఇచ్చిన తర్వాత revanth reddy గారిని సీఎం చేశారని చెప్పి క్లియర్ కట్ చెప్పిన తర్వాత పోర్ట్ఫోలియోల విషయంలో, డిప్యూటీ సీఎంల విషయంలో ఆటోమేటిక్గా ఒక చర్చ జరుగుతుంది. చర్చ జరగడం అంటే దాని ఇండికేషనే అంటే ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ప్రజల యొక్క నిర్ణయాన్ని మనం గౌరవించినట్టు కదా. సో ఆ నిర్ణయం ప్రకారం ఈరోజు వెళ్తుంది. ఇందాక మీరు ఒక మాట అన్నారు ఏంటంటే గ్యారంటీల విషయంలో కానీ 37 అంశాలతో కూడుకున్న మేనిఫెస్టో విషయంలో కానీ congress party అదేదో అంటే సింగిల్ హ్యాండ్గా వాళ్ళకు వాళ్ళే తీసుకునే నిర్ణయం కాదు సార్.
అవును.
ఇది క్లియర్ కట్గా అన్ని నేను ఒక విద్యార్థి సంఘం నుంచి కూడా నేను అక్కడికి వెళ్ళిన అంటే మేనిఫెస్టో కమిటీలో చాలా మందికి దాంట్లో రిప్రజెంటేషన్ ఇచ్చారు, వాళ్ళ బాధలను వాళ్ళ ఇబ్బందులు దాంట్లో పెట్టే ప్రయత్నం చేశారు. 6 గ్యారంటీల విషయంలో కూడా 50,000 కోట్లు ఎట్లా ఖర్చు అవుతుందని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో బలంగా కొట్లాడినా. ఇందాక కర్ణ అరవింద్ అన్న గారు చెప్పారు కదా, అంటే మేము కొట్లాట తెలుసు అని చెప్పి చెప్పారు కదా, ఆ కొట్లాట తెలిసిన వ్యక్తే కోదండరామ్ సార్ కానీ, లేకపోతే హరగోపాల్ గారు కానీ, లేకపోతే అంటే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కానీ, ఆకునూరి మురళి కానీ, ఎవరైతే ఇంటలెక్చువల్ మేధావి వర్గం ఉందో ఈ మేధావర్గాన్ని కూర్చోబెట్టి 6 గ్యారంటీని దాన్ని ఒక రూపం ఇచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళ ఆలోచన వచ్చిందే ఈ 6 గ్యారంటీల అంశం. కాబట్టి ఏంటంటే ఏదో ఆషామాషిగా చేసినట్టు కాదు. ఇక్కడ మీరు ఒకటి గమనించండి అన్న, తెలంగాణలో అధికారాన్ని వాళ్ళు దూరం చేసిరు. దూరం చేసిన తర్వాత కేసీఆర్ గారు ఒక విఘ్నత కలిగిన ముఖ్యమంత్రిగా వారు కనీసం ప్రెస్ మీట్ పెట్టేది ఉండే. ప్రెస్ మీట్ పెట్టి నాకు 10 సంవత్సరాల అధికారాన్ని మీరు ఇచ్చిర్రు, ఈ 10 సంవత్సరాల కాలంలో నేను ఏది మంచి చేశానో నువ్వు చెప్పడం చెప్పకపోవడం అది మీ ఇష్టం, కానీ ప్రజల ముందుకు వచ్చి మాట్లాడుతుండే కదా.
డైరెక్ట్ మీరు రాజీనామా లెటర్ ఓఎస్డీ ద్వారా ఇచ్చేసి మీరు డైరెక్ట్ ఫామ్ హౌస్కి వెళ్ళారంటే తెలంగాణ ప్రజల పట్ల కానీ, తెలంగాణ ప్రజల అభిప్రాయం పట్ల కానీ, తెలంగాణ ప్రజల యొక్క విజన్ మీద కానీ మీకు అవగాహన లేనట్టే కదా. అంటే ఏ ముఖ్యమంత్రి గారైనా తెలిసే విచక్షణ కలిగిన ఏ ముఖ్యమంత్రి గారైనా ఈ మాట చెప్పాల్సి ఉండే, ఎందుకు చెప్పలేకపోయారు? అంటే ప్రజాస్వామ్య విలువల మీద మీకు విలువ లేనట్టే, ప్రజాస్వామ్య విలువల మీద మీకు గౌరవం లేనట్టే. కాబట్టి మేమేమంటాం అంటే ఇప్పుడు రాజాసింగ్ గారు కామెంట్ చేస్తున్నారు, దాంతోపాటు వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్యేలు వీళ్ళు వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. ఇంకా ప్రభుత్వం ఇంకా ఏర్పడనే లేదు. మేము బంగారు తెలంగాణ అంటే బంగారు తెలంగాణ అని చెప్పి మిగులు రాష్ట్రంగా మీ చేతికి ఇస్తే ఈరోజు 5 లక్షలు అప్పులు చేసి congress party చేతిలోకి ఇచ్చారు. కాబట్టి ఒక బాధ్యత గవర్నమెంట్గా congress party పాలసీస్ ఏదైనా సరే సంక్షేమాన్ని బేస్ చేసుకుంటాయి. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్నాను సార్. ఈ తెలంగాణ రాష్ట్రం అనేది the most costliest democracy in the India. అంటే కాస్ట్లెస్ డెమోక్రసీగా మార్చి దాన్ని ఏంటంటే కాస్ట్లెస్ వెల్ఫేర్గా దాన్ని మార్చిన తర్వాత అంటే ఒక సస్టైనబుల్ వెల్ఫేర్ నుంచి కాస్ట్లీ వెల్ఫేర్గా కాస్ట్లీ డెమోక్రసీగా మార్చారంటే ఆ క్రెడిట్ మొత్తం కేసీఆర్ గారికి ఇవ్వాలి. జెన్యున్గా ఒక మాట చెప్పదలుచుకున్నా ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కర్నె అరవింద్ అన్న కూడా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న అంశం. అట్లా మార్చింది ఎవరు? 2014 కంటే ఈ అంశం ఉండేదా? 2014 తర్వాత అట్లా మార్చి ఒక డెమోక్రసీకి ఒక అంటే పెడమార్గం చూపించి ఒక డెమోక్రసీని వాల్యూ లేకుండా చేసి సామాన్యులు, ఉద్యమకారులు, కింది వర్గాల వాళ్ళు అంటే ఎన్నికల్లో గెలిచే పొజిషన్ లేకుండా చేసి ఈరోజు పోయి ఫామ్ హౌస్లో కూర్చున్నారు. మేమేమంటున్నామంటే క్రిస్టల్ క్లియర్గా తెలంగాణ రాష్ట్రంలో congress party ఒక సుభిక్షమైన, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా, ఒక లిబరల్, ఒక అంటే యూనివర్సల్ థాట్స్, ఒక విశ్వవ్యాప్తమైన ఆలోచన విధానంతో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది.
రైట్ రైట్ వేణు.